ఓం నమో వెంకటేశాయ. తూముకుంట స్వయంభూ సింహముఖ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయ భక్తులందరికీ కూడా సన్మంగళం కలగాలని, అందరూ కూడా సుఖంగా ఉండాలని, క్షేమంగా ఉండాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, దేవాలయానికి అన్ని విధాలుగా కూడా సహకరిస్తున్న నా అభిమానులు, స్వామి సేవకులకు ఈ యొక్క ఆశీర్వచనం. హరి ఓం. ఓషధః సంవదంతే సోమేన స రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజాన్ పారయమసే. ఓం అగ్నే యశస్వి యశసే మమ వాయోంద్రా ప్రతిమవాచితి మహావహాయం మూర్ధావరమేష్టే సువర్చాः సమానానాముత్తమశ్లోకో అస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశు బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.